Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ ఉద్యమం రాష్ట్ర అవతరణ అనే టాపిక్లో అనే సబ్జెక్ట్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. చూడండి, మొదటి ప్రశ్న, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా మారిన మిలియన్ మార్చ్. చూడండి, మిలియన్ మార్చ్ గురించి ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో ఏబి స్టేట్మెంట్లలో ఏవి సరైనవి అన్నాడు. చూడండి, రెండు వేల పదకొండు మార్చి పదిన మిలియన్ మార్చ్ కార్యక్రమాన్ని ట్యాంకు బండ్పై నిర్వహించారు. మిలియన్ మార్చ్ రోజు ట్యాంకు బండ్ పైనున్న పదహారు ఆంధ్రుల విగ్రహాలను ఉద్యమకారులు ధ్వంసం చేశారు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. చూద్దాం, సరైనవి చూస్తే ఇక్కడ మిలియన్ మార్చ్కు సంబంధించిన రెండు స్టేట్మెంట్లు కూడా సరైనవి. నెక్స్ట్, తెలంగాణ ఉద్యమంలో కీలక ఘట్టాలు అవి జరిగిన తేదీలతో జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, తెలంగాణ ఉద్యమంలో కీలకమైన ఘట్టాలను అవి జరిగిన తేదీలతో జతపరచమన్నాడు. చూడండి, ఈ వైపు సింగరేణి యాత్ర, సాగరహారం, సడక్ బంద్, తర్వాత చెలో అసెంబ్లీ. ఈ వైపు తేదీలను ఇచ్చాడు. చూడండి, సాగర హారం ఏ తేదీ రోజు జరిగింది, సింగరేణి యాత్ర ఎప్పుడు, ఇలా చెలో అసెంబ్లీ ఎప్పుడు. ఆన్సర్ చూద్దాం. చూడండి, ఆన్సర్ చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, తెలంగాణ ఐక్య కార్యాచరణ సమితిలో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణ ఐక్య కార్యాచరణ సమితిలో చేరిన ఉద్యమకారులు వారి సంఘాలను జతపరచండి. చూడండి, ఇక్కడ సంఘాలను జతపరచమన్నాడు. ఈ వైపు బూరను నర్సయ్య గౌడ్, రమా మేల్కోటే, సుధాకర్ రెడ్డి, సి విఠల్. ఈ వైపు చూడండి, వారి సంఘాలను ఇచ్చాడు. Doctors J A C, forum for Hyderabad, teachers J A C, Telangana ఉద్యోగుల సంఘం. చూద్దాం, సరైన జత చూస్తే ఆప్షన్ ఫోర్ అనేది సరైన జత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, Telangana ఉద్యమంలో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో ఆత్మహత్య చేసుకున్న వారు వారు అమరులైన రోజును జతపరచండి. చూడండి, ఆత్మహత్య చేసుకున్న వారు వారి అమరులైన రోజును జతపరచండి. ఈ వైపు పేర్లు ఇచ్చాడు, ఈ వైపు చూడండి వారు ఎప్పుడు అమరులైనారో జో రోజుఇచ్చి జతపరచమన్నాడు. సిరిపురం యాదయ్య, శ్రీకాంతచారి, ఇషాన్ రెడ్డి, కిష్టయ్య. తేదీలను జతపరచమన్నాడు. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్, రోశయ్య అధ్యక్షతన జరిగిన, చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, రోశయ్య అధ్యక్షత జరిగిన అఖిలపక్ష సమావేశం. చూడండి, ఇక్కడ అఖిలపక్ష సమావేశంలో తెలంగాణ ఏర్పాటును వ్యతిరేకించిన పార్టీలను గుర్తించండి అన్నాడు. చూడండి, రోశయ్య అధ్యక్షత జరిగిన అఖిలపక్ష సమావేశంలో తెలంగాణ ఏర్పాటును వ్యతిరేకించిన పార్టీలు ఏవి వీటిలో ఇవ్వబడిన దాంట్లో అన్నాడు. చూద్దాం, ఆన్సర్ చూస్తే ఎంఐఎం, తర్వాత సిపిఎం.
నెక్స్ట్, తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న కుల సంఘాల నేతలు వారి సంఘాలను జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ ఈ వైపు నేతలనిచ్చాడు, ఈ వైపు కుల సంఘాలను ఇచ్చాడు. దుబ్బగట్ల నరసింగారావు, కావలి సత్యరాజ్, బెల్లి కృష్ణ, బెల్లయ్య నాయక్. చూడండి, వీటిని జతపరచమని అడిగాడు. కుల సంఘాల నేతలు వారి సంఘాలను జతపరచమన్నాడు. చూద్దాం, సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ ప్రశ్న జతపరచమని నేను చెప్తున్నా ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో చాలాసార్లు నా వీడియోలో కూడా చెప్తున్నా, ఈ మధ్య కాలంలో జరిగే కాంపిటేటివ్ ఎగ్జామ్లు అన్నింటిలో కూడా అటు ఏపీపీఎస్సి కావచ్చు, ఇటు tgpsc కావచ్చు, కండక్ట్ చేసే ఎగ్జామ్స్లో స్టేట్మెంట్ లాంటి క్వశ్చన్స్ ఇస్తున్నారు. వాటిలో సరైంది ఏదో సరికాంది ఏదో అడుగుతున్నారు. అలాగే ఇటువంటి మ్యాచ్ the following జతపరిచి లాంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. అభ్యర్థులు గమనించండి, సబ్జెక్ట్ చదివేటప్పుడే మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడే ఎటువంటి క్వశ్చన్స్ వచ్చినా కూడా ఆన్సర్ చేసే విధంగా చదివితేనే ఈ మధ్య కాలంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధించేటట్టుగా అవుతుంది. చూడండి, ఇక్కడ చూద్దాం. ఓయూ తెలంగాణ విద్యార్థి యుద్ధబేరి, నిజాం కాలేజీ తెలంగాణ విద్యార్థి బేరి, ఓయూ విద్యార్థి మహాగర్జన, కేయు విద్యార్థుల పొలికేక. చూడండి, వీటిని జతపరచమన్నాడు తేదీలతో. సరైన జత చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, డిసెంబర్ ఇరవై నాలుగు, చూడండి ఇక్కడ ప్రశ్న, డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల తొమ్మిది తెలంగాణ జేఏసీ ఏర్పడటానికి కారణమైన సంఘటన ఏది? చూడండి, డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల తొమ్మిది తెలంగాణ జేఏసీ ఏర్పడడానికి కారణమైన సంఘటన. ఆన్సర్ డిసెంబర్ తొమ్మిది నాటి ప్రకటనపై మాట మార్చిన ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ వైఖరి. నెక్స్ట్, ఏ తీర్పులో హైదరాబాద్ ఆరవ జోన్లో అంతర్భాగమని పేర్కొంది? చూడండి, ఏ తీర్పులో హైదరాబాద్ ఆరవ జోన్లో అంతర్భాగమని పేర్కొన్నారన్నాడు. Answer P V Radhakrishna versus Andhra Pradesh ప్రభుత్వం. నెక్స్ట్, కింది వాటిలో సరికాని జత ఏది అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న సరికాని జత, ఇక్కడ నాలుగు ఇచ్చాడు చూడండి. ఏ నాగరాజు జానపద జాతర, శ్యామల సదాశివ యాడ, హెచ్ఎంటీవీ ఛానల్ దశాదిశ, తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం కలంకవాతు. వీటిలో సరికాని జత అన్నాడు చూడండి. సరికాని జత చూస్తే శ్యామల సదాశివ యాడ అనేది సరికాదు ఇక్కడ. నెక్స్ట్, కింది వాక్యాల్లో సరైనవి ఏవి అన్నాడు చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఇందాకే చెప్పినట్టుగా స్టేట్మెంట్ రూపంలో క్వశ్చన్స్ ఇచ్చి సరైనది ఏది అన్నాడు. ఇక్కడ చూడండి, సరైనది ఏది? జేఏసీలు. చూడండి, జేఏసీలను కేవలం విద్యార్థులు ఉద్యోగులతో ఏర్పాటు చేశారు. జేఏసీలను కేవలం రాజకీయ పార్టీలు ఏర్పాటు చేశాయి. తెలంగాణతో జేఏసీలకు సంబంధం లేదు. గ్రామ, మండల, జిల్లా స్థాయిలో అన్ని వర్గాల ప్రజలతో జేఏసీలు ఏర్పడ్డాయి. సో వీటిలో సరైంది అన్నాడు. సరైంది చూస్తే గ్రామ, మండల, జిల్లా స్థాయిలో అన్ని వర్గాల ప్రజలతో జేఏసీలు, వేల జేఏసీలు ఏర్పడ్డాయి. నెక్స్ట్, మలిదశ తెలంగాణ ఉద్యమంలో అత్యంత ప్రాచుర్యం పొందిన గాన నాట్య కళ ఏది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మలిదశ ఉద్యమ కాలంలో ఉద్యమ కాలంలో అత్యంత ప్రాచుర్యం పొందిన గాన నాట్య కళ ఏది అన్నాడు? గాన నాట్య కళ ఏది అన్నాడు? ఆన్సర్ ధూమ్ధామ్. నెక్స్ట్, తెలంగాణ మేధావుల వేదిక. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, తెలంగాణ మేధావుల వేదిక ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించింది. కింది వాటిలో ఏది ఆ సదస్సు ప్రధాన కార్యక్రమం, అది నిర్వహించిన ప్రధాన కార్యక్రమం ఏది అన్నాడు. ఆన్సర్ తెలంగాణ ప్రజలకు ఒక సెంటిమెంట్ ఆఫ్ ఎజెండాను ప్రచురించడం. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి ఇక్కడ ప్రశ్న జతపరచండి అన్నాడు. ఈ వైపు తెలంగాణ యుద్ధబేరి, తెలంగాణ విద్యార్థి నరమేరి, తెలంగాణ ప్రజాయాత్ర, తెలంగాణ పోర్యాత్ర. ఈ వైపు పార్టీలను ఇచ్చాడు చూడండి, సిపిఐ, తెలంగాణ సంఘర్షణ సమితి, ఏబీవీపీ, బీజేపీ. దీనిలో ఎవరెవరు ఏం నిర్వహించారో జతపరచమన్నాడు. చూద్దాం, సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్య కాలంలో ఇటువంటి వీడియోస్ చాలా మీ కొరకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయగానే ఈ మధ్య కాలంలో హైప్ అనే ఆప్షన్ కూడా కనబడుతుంది. ప్లీజ్ హైప్ కూడా చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ కమిటీలు వాటి సభ్యులకు సంబంధించి సరైనవి గుర్తించండి. చూడండి ఇక్కడ అధ్యయన కమిటీలు వాటి సభ్యులకు సంబంధించి సరైనవి జతపరచండి అన్నాడు. చూడండి ఈ వైపు కమిటీలను ఇచ్చాడు, ఈ వైపు సభ్యులను ఇచ్చాడు. G O M committee, Antony committee, Srikrishna committee, Pranab Mukherjee committee. చూడండి G O M group of ministers committee, Antony committee, Srikrishna committee, Pranab Mukherjee committee. ఇక్కడ ఈ వైపు వ్యక్తులను ఇచ్చాడు చూడండి. ఆన్సర్ చూద్దాం, సరైన జత చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, సోనియా గాంధీ అధ్యక్షతన జరిగిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, సోనియా గాంధీ అధ్యక్షత జరిగిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో ముఖ్య నిర్ణయాలేవి? ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో ముఖ్య నిర్ణయాలను గుర్తించండి. పది జిల్లాలతో కూడిన తెలంగాణ, పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా, ఆంధ్రల రాజధాని ఏర్పాటు చేసుకోవడానికి ఆర్థిక సహాయం, రెండు రాష్ట్రాలకు ఐదు సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధాని. ఇక్కడ ఆన్సర్ చూద్దాం చూడండి. ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన మొదటి మూడు స్టేట్మెంట్లు మాత్రమే సరైనవి. నెక్స్ట్, కింది వాటిలో తెలంగాణ సమస్యకు అత్యుత్తమైన పరిష్కారంగా శ్రీకృష్ణ కమిటీ దేన్ని చూపించింది? చూడండి, తెలంగాణ సమస్యకు అత్యున్నతమైన పరిష్కారంగా తెలంగాణకు అత్యుత్తమైన పరిష్కారంగా శ్రీకృష్ణ కమిటీ దేన్ని చూపించింది అన్నాడు. ఆన్సర్ విస్తృత స్థాయి అధికారాలతో తెలంగాణ ప్రాంతీయ మండలి ఏర్పాటు చేసి సమైక్య రాష్ట్రాన్ని కొనసాగించడం. నెక్స్ట్, శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు చేసే సమయంలో ఏ లక్ష్యాలను కమిటీ ముందుంచారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు చేసే సమయంలో ఏ లక్ష్యాలను కమిటీ ముందు ఉంచారన్నాడు. రాష్ట్ర విభజనే సమస్య పరిష్కారాన్ని చూపించడం, పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో అభివృద్ధి అధ్యయనం చేయడం, తెలంగాణ సమైక్యాంధ్ర ఉద్యమాలను అధ్యయనం చేయడం, రాష్ట్రంలోని అన్ని వర్గాల అభిప్రాయాలను స్వీకరించడం. వీటిలో ఏది? ఇక్కడ చూస్తే పైవన్నీ కూడా శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు చేసే సమయంలో వారి ముందుంచిన లక్షణాలు నెక్స్ట్, శ్రీకృష్ణ కమిటీ రహస్యంగా సీల్డ్ కవర్లో కేంద్రానికి సమర్పించిన అధ్యయనాన్ని బహిర్గతం చేయాలని ప్రజా ప్రయోజన వాద్యం దాఖలు చేసిన వ్యక్తి ఎవరు? చూడండి, శ్రీకృష్ణ కమిటీ రహస్యంగా సీల్డ్ కవర్లో కేంద్రానికి సమర్పించిన అధ్యయనాన్ని బహిర్గతం చేయాలని ప్రజా ప్రయోజన వాద్యం దాఖలు చేసిన వ్యక్తి ఎవరు అన్నాడు. Answer Narayana Reddy. Next, Srikrishna committee తన నివేదికలోని మొత్తం తొమ్మిది అధ్యాయాల్లో ఏ అధ్యాయాన్ని రహస్యంగా కేంద్రానికి సమర్పించింది? చూడండి, ఏ కమిటీ ఏ అధ్యయనాన్ని కమిటీ రహస్యంగా సమర్పించింది కేంద్రానికి అన్నాడు. ఆన్సర్ ఎనిమిదవ అధ్యాయం. నెక్స్ట్ చూడండి ఇక్కడ ఫ్రెండ్స్ మరలా ప్రశ్న, శ్రీకృష్ణ కమిటీ కేంద్రానికి రహస్యంగా సమర్పించిన అధ్యాయంలో ఏ అంశాలు ఉన్నాయి? చూడండి, శ్రీకృష్ణ కమిటీ కేంద్రానికి రహస్యంగా సమర్పించిన అధ్యాయంలో ఏ అంశాలు ఉన్నాయి? తెలంగాణ ఉద్యమాన్ని మీడియా, పొలిటికల్ మేనేజ్మెంట్తో అణచివేయాలి, తెలంగాణ ఏర్పడితే ప్రాంతీయవాదం, నక్సలిజం పెరుగుతుంది, ఏవి ఉన్నాయన్నాడు. ఇక్కడ చూద్దాం చూడండి, ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు కూడా ఆ రహస్యంగా సమర్పించిన అధ్యాయంలో ఉన్నాయి. నెక్స్ట్ Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Telangana రాష్ట్ర ఏర్పాటులో చూడండి కీలక ఘట్టాలను తేదీలతో జతపరచండి. చూడండి, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో జరిగిన సంఘటనలు ఘట్టాలను తేదీలతో జతపరచండి. తెలంగాణ ముసాయిదా బిల్లు రూపకల్పన, ఏకే ఆంటోనీ సారథ్యంలోని మంత్రుల బృందం ఏర్పాటు, ముసాయిదా బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం, ఏపీ రాష్ట్ర అసెంబ్లీకి ముసాయిదా బిల్లు పంపడం. ఇక్కడ సరైన జత చూద్దాం చూడండి. సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, శ్రీకృష్ణ కమిటీ కేంద్రానికి రహస్యంగా సమర్పించిన అధ్యయనాన్ని బహిర్గతం చేయాలని తీర్పు చెప్పిన న్యాయమూర్తిని గుర్తించండి. చూడండి, శ్రీకృష్ణ కమిటీ కేంద్రానికి రహస్యంగా సమర్పించిన అధ్యయనాన్ని బహిర్గతం చేయాలని చూడండి బహిర్గతం చేయాలని తీర్పు చెప్పిన న్యాయమూర్తి ఎవరు అన్నాడు. Answer justice L Narasimha Reddy. Next, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో సరికాంది గుర్తించండి. ఇక్కడ చూడండి, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో సరికాంది ఏది అన్నాడు. ఇక్కడ చూడండి, సరికాంది అన్నాడు. చూద్దాం, సరికాంది చూస్తే రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవైన రాజ్యసభలో చిదంబరం బిల్లు ప్రవేశపెట్టారనేది సరికాంది. నెక్స్ట్, కింది వాక్యంలో సరైనవి గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సరైనవి అన్నాడు. మళ్ళీ రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగున తెలంగాణలోని ప్రజా సంఘాలు, పార్టీలు, ఉద్యోగ సంఘాలు కలిసి జేఏసీగా ఏర్పడ్డాయి. తర్వాత దీనికి కన్వీనర్గా కోదండరాం, కో కన్వీనర్గా మల్లేపల్లి లక్ష్మి ఎన్నుకున్నారు. వీటిలో సరైన చూద్దాం. సరైన చూస్తే ఇక్కడ రెండు కూడా సరైనవి. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ ఉద్యమం రాష్ట్ర అవతరణ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు ఫ్రెండ్స్. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అనేకులకు రీచ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. Pls friend's, మీరు లైక్ చేస్తే నాకు బూస్టప్ లాగా ఉంటుంది. ఇంకా అనేక మంచి మంచి వీడియోలతో మీకు అవసరమయ్యే విధంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. Please friends, like, share and subscribe to my channel. Thank you very much guys.